మట్టి తిన్న Rohith sharma. ఇలాంటి సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. T20 world cup ఫైనల్లో సౌత్ ఆఫ్రికాపై గెలిచిన అనంతరం భారత కెప్టెన్ Rohith sharma పిచ్ పైకి వచ్చి రెండుసార్లు చిటికెడు మట్టిని తిన్నారు. ఈ విజయం ఎప్పటికీ గుర్తుండిపోవాలని, తన శరీరంలో ఇమిడిపోవాలని Rohith sharma ఇలా చేసినట్టు తెలుస్తుంది. ఈ వరల్డ్ కప్లో ఆడిన 8 మ్యాచ్ల్లోనూ జట్టును గెలిపించి భారత్కు ట్రోఫీ అందించిన కెప్టెన్గా Rohith sharma చరిత్రను లిఖించిన విషయం అందరికీ తెలిసిందే. గతంలో 2007లో T20 world cup మనకు ధోని సారథ్యంలో వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఇది రెండోసారి 2024లో మన Rohith sharma captaincy హోదాలో మరోసారి T20 world cup మనకు రావడం భారతదేశ ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు మరియు క్రికెట్ ఫ్యాన్స్ సంబరాలకు అంబరాన్ని చేస్తున్నారు. ఈ సందర్భంగా Rohith sharma పిచ్పై ఉన్న మమకారంతో ఆ చిటికెడు మట్టిని తిని తన శరీరంలో ఆ మట్టిని ఇమిడిపోవాలని ఎప్పుడు గుర్తు.